Hello everyone, welcome back to Taja Kaburulu. ఈరోజు మా బాబు birthday medium vlogని మీ అందరితో పాటు షేర్ చేసుకోబోతున్నాను. ఈ మీడియం ఏంటి, మినీ కాకుండా వ్లాగ్ కాకుండా అని అనుకుంటున్నారా? మీ టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా సో మీడియం సైజ్ ఉన్న వ్లాగ్ని మీ అందరితో పాటు షేర్ చేసేసుకుంటున్నారు. అసలు ఆ రోజు ఏం చేసాం ఏంటనేది. మార్నింగ్ మార్నింగ్ వాడికి నిద్ర లేపి బెలూన్స్ పెట్టి వాడిని సర్ప్రైజ్ చేసి విషెస్ చెప్పాము. వాడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. నెక్స్ట్ మీకు నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, కళ్ళు మూసుకో అని చెప్తే ఎక్కడ నిలబడ్డాడు అక్కడే కళ్ళు మూసేసుకుంటున్నాడు వాడు. అలా కాదు, ఐస్ క్లోజ్ చేసుకొని బయటికి రా, నీకు ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పాము. సో మా వారు తీసుకొచ్చారనమాట. వాడి కళ్ళు మూసేసి తీసుకొచ్చిన తర్వాత అక్కడ నిలబెట్టి వాడికి సర్ప్రైజ్ ఇచ్చాము. వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు ముందు సర్ప్రైజ్ కన్నా. ఎందుకంటే వాడు సెవెన్ మంత్స్గా మమ్మల్ని సైకిల్ కొనిపెట్టమని చెప్పి అడుగుతున్నాడు అనమాట. సో ఇప్పుడే కాదు, ఇంకా టైం ఉంది, ఒక అకేషన్ ఉంది కదా అని చెప్పి మేము అలా ల్యాగ్ చేసుకుంటూ వచ్చాం. వాడికి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంలో మేము వాడు ఎప్పటి నుంచో కోరుకుంటున్న సైకిల్ అనేది ఇచ్చేసామన్నమాట. సో ఒక అకేషన్లో ఇస్తే గుర్తుగా కూడా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి. సో మార్నింగ్ నిద్ర లేవగానే వాడు అసలు ఫస్ట్ ఏంటిది రోజు నిద్ర లేపి స్కూల్కి పదా టైం అయిపోతుంది అని అరిచేవాళ్ళు, ఈరోజు హడావుడి చేస్తున్నారని ఆ నిద్ర మత్తులో వాడికే చాలాసేపు అర్థం అవ్వలేదు. తర్వాత కొంచెం తేరుకొని ఆ సైకిల్ ఎక్కి అటు ఇటు రౌండ్లు వేసేసాడు. మాకు చాలా సంతోషం అనిపించింది. పిల్లల కన్నా ఇంక ఇంపార్టెంట్ ఏముంటుంది చెప్పండి. బయటకు వచ్చి మా అమ్మ వాళ్ళకి చెప్తున్నాడు అనమాట, ఇదిగో మా అమ్మ నాన్న సైకిల్ గిఫ్ట్ ఇచ్చారు birthday కి అని చెప్తున్నారు. ఇంకా బాయ్స్కి సైకిల్ దొరికితే అసలు ఇంట్లో ఉంటారా చెప్పండి. సైకిల్ వేసుకొని రోడ్డు మీద వాళ్ళ నాన్న హెల్ప్ తీసుకొని చక్కర్లు కొట్టడం స్టార్ట్ చేశాడనమాట. సో మంచిగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ మెయిన్ ఉంటుంది ఏంటి, ఫుడ్డే కదా. ఫుడ్ విషయానికి వస్తే సేమియా పాయసం చేసాం. స్పూన్తో చూపిస్తున్నాను ఏంటి అని అనుకోకండి, మిగిలింది అదే నాకు. తర్వాత ఉప్మా పెసరట్టు విత్ పల్లీ చట్నీ, ఉప్మా లోపల ఉంది. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత బాబావారి గుడికి వెళ్ళాము. ఆ రోజు గురువారం కావడంతో అభిషేకం అయి చేసాం. చాలా మంచిగా అనిపించింది అక్కడ బాబావారికి అభిషేకం చేశాక. ఇంటికి వచ్చిన తర్వాత మా parents కి స్వీట్స్ అవి ఇస్తున్నాడు అనమాట. సో స్వీట్స్ ఇచ్చాక కుడి చేత్తో ఇవ్వు నాన్న అని చెప్పి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయి తీసుకుంటున్నాం. ఎందుకంటే పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఉంటే ఇంకా అంతకనే ఉంటుంది. ప్రేమ వర్షం కురిపించేశారు వాళ్ళు. ఇంకా ఇంటికి వచ్చాక లంచ్ ప్రిపరేషన్స్, మళ్ళీ బగారా రైస్, చికెన్ కర్రీ చేశాను. సో టైం ఎక్కువ లేదు. అండ్ ఈవినింగ్ మధ్యాహ్నం బాగా ఎండలో తిరిగి వేడి చేసింది, పెరుగు వడ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మసాలా వడ. స్నాక్స్గా ఈవినింగ్ ఈ రెండు తిన్నాము. ఇది జాలదన్నట్టు అరటిపండు కూడా లాగించేసాంలేండి. అండ్ నైట్ డిన్నర్ విషయానికి వస్తే కాజు కర్రీ, పుల్కా అండ్ మధ్యాహ్నం మిగిలిపోయిన రైస్. వాడిని బతిలాడుతున్నాను తినమని. ఇవన్నీ అయిపోగా ఒక థమ్స్అప్ తాగేసామన్నమాట. ఇన్ని తిన్నాక అవన్నీ అరగాలి కదండి, అరిగేదాకా గంతడం అనమాట. కేక్స్, చాక్లెట్స్ ఇట్లాంటి సిస్టమ్ ఏం పెట్టుకోలేదు, సింపుల్గా చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్.